Gujarati, मेरे ब्लड में कॉमर्स है, मेरे ब्लड में मनी होता है।
నేను గుజరాత్ అని నా రక్తంలోనే వ్యాపారం ఉంది, దోపిడీ ఉంది అని చెప్తూ అర్థమైందా? వాడికి ముందస్తుగా ఇన్ఫార్మ్ చేసినాక వాడు వాడు వచ్చి మనల్ని దాడి చేయకపోతే, వాడు ప్రిపేర్ అయి ఉండకపోతే ఏం చేస్తాడు? చూడు వీడు ఏమంటాడు
At the start of the operation, we had sent a message to Pakistan saying we are striking at terrorist infrastructure. We are not striking at the military. So the military has an opera- option of standing out and not interfering in this process.
ఉంటారా మిత్రులారా? వాళ్ళ దేశంలో మిల్ వాడు టెర్రరిస్ట్ అయినా ఎవడైనా వాళ్ళ దేశంలో ఎవడైనా పక్క దేశం వాడు దాడి చేస్తుంటే చూసుకుంటూ కూర్చుంటారు వాళ్ళ ఆర్మీ. వాడికి ముందస్తుగా ఇన్ఫార్మ్ చేసిండంట. ఇది మన విదేశాంగ శాఖ మంత్రి చెప్తారు. ఇట్లాంటి దరిద్రుల చేతిలో దేశం ఉంది. వాడు మోసం చేసి గెలుస్తున్నాడు. వాడు ధర్మయుద్ధం ప్రజలే ఓట్లేసి గెలుస్తలేడు ముండా కొడుకు. ఏది వ్యాపారం మీ రక్తంలోనే ఉందా? మంచిదే, వ్యాపారం సక్రమైన పద్ధతిలో చేస్తే తప్పు లేదు. ఒక వ్యాపారవేత్త లక్షణాలు ఉండడం కూడా తప్పు కాదు. కానీ ఎటొచ్చి దేశ సంపదని గుప్పెడు గుజరాతీ షావుకారులకు అడ్డదారులలో దోచిపెట్టడం తప్పు. బంగ్లాదేశ్ దేశం అంత దేశం అంత వైశాల్యం ఉన్న దండకారణ్యంలోని భూగర్భంలో దాగి ఉన్న అపారమైన ఖనిజ సంపదను గుప్పెడు మంది గుజరాతీ షావుకారులకు దోచిపెట్టడం కోసం ఈ దేశ మూలవాసులను మరియు వారి హక్కుల కోసం పోరాడుతున్న మావోయిస్టులను చట్టవిరుద్ధంగా హత్య చేసి పైశాచిక ఆనందం పొందడం తప్పు. దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించే సైనికుల స్థానంలో శాశ్వత ఉద్యోగ భద్రత, పెన్షన్ లాంటి సదుపాయాలను ఇవ్వాల్సిన అవసరం లేని అగ్నివీర్ కాంట్రాక్ట్ అలా కూడా కాంట్రాక్ట్ సైనికులను పెట్టుకుంటూ పెట్టుకుంటావు. సో నియమించడం తప్పు. దేశ రక్షణకు సంబంధించిన నిర్ణయాలు కూడా ఆర్థిక కోణంలో తీసుకోవడం కేవలం గుజరాతీలకే సాధ్యం. జిఎస్టి, గబ్బర్ సింగ్ ట్యాక్స్ అనబడే అడ్డగోలు పన్ను విధానం తీసుకొచ్చి చిరు వ్యాపార వ్యాపారుల మరియు చిన్న మధ్య మధ్య తరహా పరిశ్రమలను నడ్డి విరిచి గుప్పెడు పెద్ద గుజరాతీ షావుకారులకు మేలు చేయడం తప్పు. అత్యధిక జీఎస్టీ పన్ను కట్టే దక్షిణాది రాష్ట్రాలకు ఎంగిలి మెతుకులు దులిపి పంచభక్ష పరమాన్నాలు ఉత్తరాది రాష్ట్రాలకు దోచిపెట్టడం తప్పు. నోట్ల రద్దు లాంటి నిర్ణయాల వెనుక ఉన్న మతలబు ఏమిటో వ్యాపారం ఏమిటో వ్యాపారం రక్తంలోనే ఉన్న గుజరాతీలకే తెలవాలి. వ్యాపారం మీ రక్తంలోనే ఉంటే నిరుద్యోగం, ఆకలి, అప్పులు, ఇన్ని ఆర్థిక నేరాలకు మీరు పాల్పడినా కూడా ఎన్నికల నాటికి మతం పేర, దేశభక్తి పేర మీరు ఓట్లు కొల్లగొట్టడం, గొర్రెలు పొలోమని ఓట్లేసి మిమ్మల్ని గెలిపించడం ఈ దేశ దౌర్భాగ్యం. narendra modi పదకొండు సంవత్సరాల్లో డెబ్బై రెండు దేశాలు తిరిగాడు. ఏ ఒక్క దేశంతో ఒక్క డీల్ చేసుకురాలేదు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పోయినరు, ఏది న్యూక్లియర్ డీల్ చేసుకొచ్చారు బుష్ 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 గారితో, అర్థమైందా? ఒబామా గారితో పోయినప్పుడు ఆయన యొక్క భద్రతా సంస్థలో శాశ్వత మెంబర్షిప్ కోసం ట్రై చేశాడు. ఇందిరాగాంధీ గారు ఒక లాల్ బహదూర్ శాస్త్రి గారు పోతే తాష్కట్ ఒడంబడిక చేసుకొచ్చాడు, చేసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఇందిరాగాంధీ గారు పోతే రష్యాతో డీల్ చేసుకొచ్చారు, లేకపోతే పాకిస్తాన్ తో డీల్ చేసుకొచ్చారు, అమెరికాతో డీల్ చేసుకొచ్చారు. నెహ్రూ గారు ఎన్నో దేశాలు తిరిగిండు, ప్రతి దేశంతో ఏదో ఒక డీల్ చేసుకొచ్చాడు. పోతున్నాడు, ఎంజాయ్ చేసి వస్తున్నాడు, అదానికి డీల్ చేసుకొస్తున్నాడు తప్ప ఆ దేశ ప్రధానులు, ఆ దేశం యొక్క విదేశాంగ మంత్రులు, ఆ దేశంలో ఉండేటువంటి కీలక వ్యక్తులు చెప్తున్నారు. ఆస్ట్రేలియాకి పోయిండు, అక్కడ బొగ్గు కాంట్రాక్ట్ ఇప్పించిండు అదానికి. శ్రీలంక వేయండు, ఎలక్ట్రిసిటీ ఇప్పించిండు. అనేక దేశాలు ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్లు ఇప్పించిండు, సీపోర్ట్ కాంట్రాక్ట్లు ఇప్పించిండు. ఇదా ఈ వ్యాపారం నా రక్తంలో? దేనికి రక్తం? ఎవరికి రక్తము?
అంతకుముందు పిఎం రిలీఫ్ ఫండ్ ఉంటే పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ చేసిండు. ఆర్టీఐ కింద వచ్చేదాన్ని రాకుండా చేసిండు. మరి అట్లప్పుడు మోడీ రిలీఫ్ ఫండ్ అని పెట్టుకో, పిఎం ఎందుకు పెట్టుకున్నావు? అలా లక్షల లక్షల కోట్ల పైన ఉన్నాయి. ఆ పైసలు ఏం చేస్తున్నాడు అంటే చెప్పడంట. మన చుట్టూ ఉన్న దేశాలన్నీ మనకి సపోర్ట్ గా ఉంటుండే గతంలో. బంగ్లాదేశ్, ఈ యొక్క మయన్మారు, యొక్క ఇది మన యొక్క శ్రీలంక, నేపాల్ మనకి మిత్ర దేశాలు ఉండే కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఇటు రాగానే శత్రు దేశాలు అయిపోయినాయి. అందరు అందరు చైనాతో దోస్తు చేస్తున్నారు. చైనాతో కొట్లాడతాం, కొట్లాడతాడా? గెలుస్తామా మనతోటి? వాని ఎకానమీ ఎంత, వాని యొక్క ఆయుధ సంపద ఎంత, అమెరికాని మించిపోతున్నాడు ఆడు. వానితో మనం కొట్లాడే స్థాయిలో ఉన్నామా? అవన్నీ మన మనం వీడందరినీ భయపెట్టిస్తే వాళ్ళందరూ చైనాతో దోస్తు చేస్తున్నారు. అంటే మనం మన చుట్టుపక్కల ఉన్న దేశాలతో యుద్ధం చేస్తలేం, చైనాతో యుద్ధం చేస్తున్నట్లు లెక్క. ఇప్పుడు ఆ చైనాకు సంబంధించిన అన్ని ఆ దేశాల్లో పెట్టుబడులు ఉన్నాయి, పాకిస్తాన్లో ఉన్నాయి, శ్రీలంకలో ఉన్నాయి, అన్ని దేశాలు ఉన్నాయి, ఆఫ్రికా దేశాల్లో కూడా ఉన్నాయి. వీడు వచ్చినాక అందరి శత్రువులను చేసి పెట్టాడు, చైనాని లేపుతా ఉన్నాడు. సో మొన్న పాకిస్తాన్ తో యుద్ధం దశకు వచ్చినప్పుడు డెబ్బై రెండు దేశాల్లో ఏ ఒక్క దేశం కూడా భారతదేశానికి సపోర్ట్ చేయలేదు. మరి ఎందుకు తిరిగాడు narendra modi? ఏం చేశాడు? ఏం లేదు. వాడి అదా అదాని కాంట్రాక్ట్లు ఇప్పించడానికి తిరిగిండు. అదాని నథింగ్ బట్ వీడే. అదాని పేరు పెడుతున్నాడు కానీ వీడే. భారత సైనికుల మీద అంత ప్రేమ ఉంటే వారు మన దేశంలో ఎక్కడ ప్రయాణించినా ఉచిత ప్రయాణం వారికి కలిగిస్తే బాగుంటుంది అన్న. Correct, totally agree. వాని దగ్గర ఇంకా పెన్షన్ తీసుకున్నాడు ఈ సావర్కర్ అని లుచ్చ నా కొడుకు. వాని మీద సినిమానంట. దేశద్రోహులు దేశభక్తులను ప్రచారం చేసుకునే స్థాయికి దిగజారి మీడియాని కంట్రోల్లో పెట్టుకుని. Very unfortunate. వాళ్ళు ఏమైందంటే ఈ పెయిడ్ పెయిడ్ సోషల్ మీడియా ముండా కొడుకులంతా మన దగ్గర దోసుకున్న సొమ్ములకి వెళ్ళి వాళ్ళకి పెయిడ్ సోషల్ మీడియా ద్వారా చెత్తని ఈ ట్రోలింగ్ చేపిస్తా ఉన్నాడు ఈ ముండా కొడుకు. ఎవరికి నచ్చిన దేవుని అని మొక్కుంటే అది ప్రజా సమస్యనా? అందులో ఉండే దోపిడీదారులని, అబ్యూజర్స్ ని అందులో దేవుని పేరు చెప్పి దోసుకుంటే వాళ్ళని వాళ్ళని ఏ మతంలో ఉన్నా ప్రజల ముందు దోషం నిలబెడదాం. అదర్ దాన్ that ఎవరికి నష్టం కానప్పుడు వాడు ఏ దేవుని మొక్కుంటే నాకు వచ్చిన సమస్య కాదు అది. కాబట్టి దాంట్లో ఏలు కాలు పెట్టాల్సిన అవసరం నాకు లేదు. It's a personal belief system కదా. కాబట్టి ఎవరిని నమ్ముకున్న వారికి అందరికి ఒకటే సూర్యుడు, ఒకటే భూమి, ఒకటే ఉన్నప్పుడు వంద దేవుళ్ళు ఉండరు. అయినా సరే ఎవరికి నచ్చింది ఆడుకు క్రియేట్ చేసుకున్నప్పుడు ఉండని, మనకి నష్టం కానప్పుడు దాంట్లో మనం ఏలు పెట్టాల్సిన అవసరం లేదు కదా. అయినా సరే మన దృష్టి మరల్చాలి. కాబట్టి మనం ప్రజల్ని చైతన్యం చేద్దాం, అవేకం చేద్దాం. కాకపోతే ఒక జనరేషన్ వాళ్ళకి ఒక ఏజ్ దాటినాక చదువుకోవడం సాధ్యం కాదు. కానీ అట్లీస్ట్ నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ మన పిల్లల కన్నా చదివించండి. పాచి పని చేసైనా ఏ పని చేసైనా సరే కానీ ఉద్యోగం కోసం చదివించకండి. ఉద్యోగం వాడు తెచ్చుకుంటే తెచ్చుకొని, కానీ ఉద్యోగం ఉద్యోగం అంటే ఏంది, ఇంకోటి కింద జీతం ఉండడు. ఎందుకు? వీడే వ్యాపారం చేసుకుంటాడు, వీడే నలుగురికి తిండి పెడతాడు, వీడే యజమాని అవుతాడు, వీడే నలుగురికి ఉద్యోగం తీస్తాడు. వాడు చదువుకుంటే వాడు ఏదైనా చేసుకొని బతుకుతాడు కదా. ఏ పని చేసినా వాడు డిఫరెంట్ చేస్తాడు. కాబట్టి వాని చదువు చదువు అనేది ఉద్యోగం కోసం కాదు. ఉద్యోగం అంటే వాని కింద జీతం ఉండు అంతే, ఏం లేదు. ఒక యజమాని కింద జీతం ఉండు అంతేనా కదా. ఎందుకు వాడి వాడి వీడెందుకు యజమాని కావద్దు, వీడెందుకు ఎల్లకాలం జీతం ఉండాలి? కాబట్టి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి మనకు అనేక అవకాశాలు ఉంటాయి. వాడికి ముచ్చడి చెప్తే అర్థమవుతుంది. విషయ పరిజ్ఞానం కోసం మాత్రమే చదివించండి.
ఉద్యోగం కోసం కాదు. కాబట్టి మీ పిల్లల్ని పదిహేడవ తరగతి దాకా తప్పకుండా చదివించండి. నిర్బంధ విద్య చేసి అయినా చదివించండి. డిగ్రీ డిగ్రీకి రావాలి. డిగ్రీ అంటే మూడేళ్ళు, కొన్ని కొన్ని కోర్సులు మూడేళ్ళు ఉంటాయి, కొన్ని నాలుగేళ్ళు ఉంటాయి. ఇంజనీరింగ్ లాంటి నాలుగేళ్ళు ఉంటాయి. కాబట్టి మూడేళ్ళు అయినా నాలుగేళ్ళు అంటే ఇంటర్మీడియట్ పన్నెండు అయినాక మూడేళ్ళు అంటే పదిహేనో తరగతి లేదా పదహారో తరగతి మొత్తం మీద గ్రాడ్యుయేట్ కావాలి. సో అట్లా చదివిస్తే నెక్స్ట్ జనరేషన్ కొంతైనా మార్పు తెచ్చవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అమెరికాలో చదువుకున్న ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ప్రజలు మోసం చేయలేకపోతున్నారు అక్కడ ఉన్నటువంటి అది ప్రభుత్వాలు. కేరళ ఉంది, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ మోసం చేయలేకపోతున్నారు. అమెరికాలో కానీ కేరళలో కానీ బహిరంగ సభ పెడితే రాజకీయ నాయకులు చదువుకున్న వాళ్ళు వస్తున్నారు. అదే మన యొక్క మిగతా మిగతా రాష్ట్రాల్లో చదువుకోని వాళ్ళు మాత్రమే ఉంటారు. మీరు ఎక్కడ చూడండి ట్రాక్టర్లు లెక్కించుకొస్తారు. ఎవరు ఉంటారు? ఆ రోజుకి రెండు వందలు మూడు వందలు ఇస్తా అంటే వాళ్ళు యొక్క చదువుకోని వాళ్ళు వస్తున్నారు. అంటే ఇంకా మన దేశంలో ఇంతమంది చదువుకోని వాళ్ళు ఉన్నారు కాబట్టే వాళ్ళు మోసం చేయగలుగుతున్నారు, వాడు చెత్త నింపగలుగుతున్నాడు, దోపిడీ చేయగలుగుతున్నాడు. కాబట్టి చదువు ఒక్కటే దీనికి పరిష్కారం. కాబట్టి మనకి నిజంగా మార్పు రావాలని కోరుకుంటే చదివించడం ఒక ఒక అది ఒక పెద్ద బాధ్యతగా తీసుకోవాలి. అట్లనే ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వం యొక్క వైద్యాలయాలు కానీ సరిగ్గా ఫెసిలిటీస్ లేకపోతే ఎవరైనా సరే పేదవాడు, మధ్యతరగతి వాడు, ఆర్థికంగా యొక్క బిలో ఉన్నవాడు, వాడు ఎక్కడైనా సరే ప్రైవేట్లో అయినా చదివించుకో, ప్రైవేట్లో అయినా యొక్క ట్రీట్మెంట్ ఇప్పించుకో, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యొక్క ఏది రీయింబర్స్మెంట్ కానీ లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, మెడికల్ అయితే ఇన్సూరెన్స్ కానీ కట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి మన యొక్క ప్రభుత్వాలని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళకి మాత్రం బెస్ట్ క్వాలిటీ యొక్క medical treatment, best quality education అందరికీ పొందాల్సిన అది ప్రాథమిక హక్కు. Right to right to education act Congress తెచ్చింది, అర్థమైందా? ఈ బాల కార్మికులను నిరోధించడానికి. Right to information act Congress తెచ్చింది. ప్రభుత్వం ఏం జరుగుతుంది పారదర్శకత ఉండాలని, అందరికీ ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలని, వాళ్ళు చెడగొట్టాలనుకుంటే ఇవన్నీ ఎందుకు చేస్తారు చట్టాలు? కానీ వాటిని అన్నిటి తూట్లు పడుస్తుంది ఈ దరిద్రం ఉండా కొడుకు.